Friends, welcome to Delta News. వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. వారసత్వంగా వచ్చిన భూములు తమ పేర రిజిస్ట్రేషన్ కాక, భూ యాజమాన్య హక్కులు తమకు వర్తించక చాలా ఇబ్బంది పడుతున్న వారి కోసం ప్రభుత్వం కొత్తగా ఒక జీవో విడుదల చేసింది. దీనికి సంబంధించి నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా చెప్తాను. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. వారసత్వంగా సంక్రమించిన భూములు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో 10 లక్షల లోపు విలువ కలిగిన భూములకు 100 రూపాయలు స్టాంప్ డ్యూటీ చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా ఏపీ ప్రభుత్వం సూచించింది. అలాగే 10 లక్షలకు పైబడిన విలువ కలిగిన భూములకు 1000 రూపాయలు చెల్లించాలని సూచించింది ఏపీ ప్రభుత్వం. నామమాత్రపు స్టాంప్ డ్యూటీతో రిజిస్ట్రేషన్ చేసుకునే వెసులుబాటు కల్పించింది ప్రభుత్వం. దీనికి సంబంధించి తాజాగా జీవోను విడుదల చేసింది. భూ యజమానులు చనిపోయిన తర్వాత మాత్రమే వారసులకు సంక్రమించే భూములకు ఈ రిజిస్ట్రేషన్ వర్తిస్తుంది అనే అంశాన్ని ప్రేక్షకులు గమనించాలి. వారసత్వ భూములకు మ్యుటేషన్లు జరగక తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరిగి చాలా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ప్రభుత్వానికి పెద్ద మొత్తంలో ఫిర్యాదులు అందాయి. ఈ నేపథ్యంలో తక్కువ ఫీజుతో రిజిస్ట్రేషన్ చేసుకునే వెసులుబాటును కల్పించింది. 2021కు ముందు వారసత్వంగా వచ్చిన వ్యవసాయ భూములను కుటుంబ సభ్యులు బాగా పంపిణీ చేసుకునేటప్పుడు రిజిస్ట్రేషన్ విలువలో అత్యధిక వాటా ఉన్న సభ్యుడికి మినహాయింపు లభించేది. మిగిలిన ఇద్దరు సభ్యులు వాటాకు మాత్రం ఆస్తి విలువలో 1% నుండి 3% వరకు ఫీజు చెల్లించాల్సి ఉండేది. గత నిబంధనల వలన చిన్న సన్నకారు రైతులకు ఇబ్బందులు కలుగుతున్నాయి అన్న అంశాన్ని గమనించిన ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ఫీజును తగ్గిస్తూ ఈ నిర్ణయాన్ని తీసుకుంది. అయితే ఈ ఉత్తర్వులు వ్యవసాయ భూములకు మాత్రమే వర్తిస్తుంది అనే అంశాన్ని గమనించాలి. ఇతర ఆస్తుల బదలాయింపుకు ఈ ఉత్తర్వులు పనికిరావు అనే అంశాన్ని నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను.